రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు నిలువ చేసి పరగడుపున తాగితే అది పెరుగుతుందట. పూర్వం చాలామంది రాగి పాత్రలను ఎక్కువగా వాడేవారు. అలాగే మట్టి పాత్రలు, సిల్వర్ పాత్రలు కూడా వాడేవారు. కానీ ఇప్పుడున్న జనరేషన్ మాత్రం చాలా మారిపోయింది. చాలా మంది ఫ్యాషనే ఫాలో అవుతున్నారు. పింగాణీ పాత్రలు, ప్లాస్టిక్ గిన్నెలు, గాజు పాత్రలను ఎక్కువగా వాడుతున్నారు. అంతేకాకుండా ప్లాస్టిక్ కవర్స్ని వాడకూడదని చెప్పినా సరే వాటినే వాడుతున్నారు తప్ప వాడడం మానడం లేదు. ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. కానీ రాగి పాత్రలో మంచినీళ్లను ప్రతిరోజు తాగడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని చాలామంది చెబుతుంటారు. అయితే దానివల్ల ఏ విధమైన ఆరోగ్యం కలుగుతుందో, ఏదైనా హాని కలుగుతుందా, లేక మన పెద్దవాళ్ళు మూఢనమ్మకమా, ఇలాంటివి చాలా విషయాలు మనల్ని వేధిస్తుంటాయి. అలాంటి విలువైన సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తగా మైక్రోబయాలజిస్టు పరిశోధకులు ఒక ప్లాస్టిక్, మట్టి ఇంకా రాగి గిన్నెలతో ఒక పరిశోధన చేపట్టారు. విరోచనకారి అయిన బ్యాక్టీరియాతో కూడిన నీటిని ఈ మూడు గిన్నెలలోకి తీసుకొని 48 గంటల తర్వాత ఆ నీటిపై పరిశోధన చేయగా తెలిసిన విషయం ఏంటంటే రాగి పాత్రలో ఉన్న బ్యాక్టీరియా శాతం తగ్గింది. కానీ ప్లాస్టిక్ మరియు మట్టి పాత్రలో ఉన్న బ్యాక్టీరియా శాతం రెండింతలు పెరిగింది. దీంతో మీకు కూడా రాగి పాత్రలపై ఒక క్లారిటీ వచ్చింది కదూ. బ్యాక్టీరియాను నిర్మూలిస్తుంది. రాగి పాత్రలో నీటి వల్ల మనకు చాలా మేలు జరుగుతుంది. ఎసిడిటీ, గ్యాస్, అజీర్ణం తగ్గడంలో సహాయపడుతుంది. కిడ్నీ, లివర్ చురుకుగా పనిచేయడంలో తోడ్పడుతుంది. అంతేకాకుండా మీ కడుపులోని బ్యాక్టీరియాను నిర్మూలిస్తుంది. బరువు తగ్గిస్తుంది. చాలామంది బరువు తగ్గడం కోసం ఎన్నో చేస్తుంటారు. ప్రతిదీ కొంటుంటారు. చాలా రకాల పండ్లను, కూరగాయలను తింటారు. దానివల్ల ప్రయోజనం లేకపోయినా డబ్బు మాత్రం ఎక్కువగా ఖర్చు పెడతారు. బరువు తగ్గలేదన్న దిగులు కన్నా వారికి డబ్బు ఖర్చు ఎక్కువైందనే బాధే ఎక్కువగా ఉంటుంది. కానీ రాగి పాత్రలో నీటిని తాగితే ఇవేమీ లేకుండానే మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ నీటిని తాగడం వల్ల మీ జీర్ణ వ్యవస్థను సరైన రీతిలో పనిచేయడమే కాకుండా కొవ్వు ఇంకా చెడు బ్యాక్టీరియాలను తగ్గిస్తుంది. రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. శరీరంలోని చాలా రకాల గాయాలను నయం చేసి రోగనిరోధక వ్యవస్థను పెంచుతుంది. కడుపులో ఉన్న గాయాలను కూడా తగ్గించడానికి రాగిలో ఉండే యాంటీ బ్యాక్టీరియా సహాయపడుతుంది. మచ్చలు, ముడతలు తగ్గిస్తుంది. చాలామంది చిన్నవారైనా కొంచెం పెద్దరికంగా కనిపిస్తారు. ఆరోగ్యంగా ఉన్నా, చలాకీగా ఉన్నా సరే పెద్దవారిలా కనిపిస్తుంటారు. ఇలాంటి సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. ముఖంపై మచ్చలు, ముడతలు నుండి రాగి పాత్ర మిమ్మల్ని కాపాడుతుంది. అందమైన చర్మాన్ని మీ సొంతం చేస్తుంది. క్యాన్సర్ వ్యాధి నుండి పోరాడుతుంది. రాగి పాత్ర గురించి అమెరికన్లు చాలా పరిశోధనలు చేశారు. కానీ వారు క్యాన్సర్ను ఎలా నయం చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకోలేకపోయారు. కానీ రాగిలో కొన్ని యాంటీ ఆక్సిడెంట్ క్యాన్సర్ వ్యాపింపజేసే వైరస్ను అడ్డుకోవడంలో తోడ్పడుతుందని పరిశోధనల ద్వారా వెల్లడైంది. మెదడును మెరుగుపరుస్తుంది. మానవ శరీరంలో మెదడు అనేది చాలా ముఖ్యమైనది. ఏ పని చేయాలన్నా అందరూ మెదడుతోనే ఆలోచిస్తారు. మెదడు నుండి ఆయా భాగాలకు న్యూరాన్ల ద్వారా సంకేతాలు అందుతాయి. ఈ న్యూరాన్లను మైలిన్ తొడుగు కాపాడుతుంది. రాగిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ఈ మైలిన్ తొడుగును కాపాడుతుంది. అంతేకాకుండా ఇంకా మెదడును చురుకుగా మరియు యవ్వనంగా ఉండేలా చూస్తుంది. రాగి రోజుకు 12 మిల్లీగ్రాములు చాలు. కానీ రోజుకి 12 మిల్లీగ్రాముల కన్నా ఎక్కువగా తీసుకునే అవసరం లేదు. అయితే రాగి పాత్రలో నీటిని కనీసం 8 గంటలు ఉంచి ఆ నీటిని రోజుకి 2 నుంచి 3 సార్లు తీసుకుంటే సరిపోతుందని నిపుణులు తెలియజేశారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.